చిన్నవారి కుటుంబ వాస్తవ్యులు బండారు శ్రీనివాస్ గారు స్వామివారి అన్న సమారాధన నిమిత్తం 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ మద్దాంజనేయ స్వామి వారి వెళ్ళ కాసి కాపాడాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఆలపాటి శ్రీనివాస గారి కుమార్తె ప్రియమానస గారు జన్మదినోత్సవం సందర్భంగా స్వామివారి అన్న సమారాధన నిమిత్తం 1116 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ మద్దాంజనేయ స్వామి వారి వెళ్ళ కాసి కాపాడాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. రత్నగిరి నగర వాస్తవ్యులు ఆలపాటి శ్రీనివాస గారి కుమార్తె
జై హనుమాన్. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో విశ్వావసునామ సంవత్సర కార్తీక మాసోత్సవాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు జయవారం మంగళవారం కావడంతో ప్రాతకాలం నుంచి స్వామివారి నిత్యార్చనా కైంకర్యముల అనంతరము సర్వదర్శనం, అదే రకంగా గర్భాలయ దర్శనము కూడా 5 గంటల నుంచి ప్రారంభించడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. అదే రకంగా ఈ స్వామివారి యొక్క క్షేత్రంలో నిత్య అన్నదాన ప్రసాదం ఉంటుంది. 10 గంటల దగ్గర నుంచి కూడా స్వామివారి క్షేత్రంలో నిత్య అన్నదానం ఉంటుంది. భక్తులు స్వామివారి ప్రసాదం తీసుకువెళ్ళవలసిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాము. అదే రకంగా ఈ కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ప్రతి బుధవారము కూడా లక్ష పుష్పార్చన, ప్రతి సోమవారము కూడా లక్ష తమలపాకుల పూజ, అదేవిధంగా ప్రతి శనివారం కూడా పంచామృతాభిషేకము, ఆదివారం నాడు హనుమత్ హోమము, సూత్ర హనుమత్ కళ్యాణంతో అంగరంగ వైభవంగా కార్తీక మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా జరగబడుతున్నాయి. భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కార్యనిర్వహణాధికారి ఆర్ వి చందన గారి పర్యవేక్షణలో సిబ్బంది కృషితో వివిధ శాఖల యొక్క సమన్వయంతో కార్తీక మాసోత్సవాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా వచ్చి స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.